మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
కేసీఆర్ అంటే వెక్కి వెక్కి ఏడ్చాడు అంటే కవిత ఇచ్చిన ఎఫెక్ట్ అవ్వచ్చు, దానివల్ల ఏడ్చాడని ఒక వార్తలు వస్తుంది. అంటే పార్టీ అధికారంలో లేదు, సి కాళేశ్వరం ప్రాజెక్టు దాని మీద కేసు, ఇలాంటి కష్టకాలంలో కూతురు ఎంతో అల్లారుముద్దుగా పెంచిన కవిత సపోర్ట్గా ఉండవలసింది పోయి ఇలా చేస్తున్నట్టు దానివల్ల తట్టుకోలేకపోయాడు, ఎక్కువ ఎక్కువ ఏడ్చాడని అంటున్నారు. ఇప్పుడు ఏం జరగబోతుంది, దీని గురించి మీ విశ్లేషణ?
యా మనకి ఆంధ్రప్రదేశ్లో షర్మిల ఎలాంటి రోల్ ప్లే చేసి సొంత అన్నను గద్దె దించడానికి ఎట్లా ట్రై చేసిందో, ఇప్పుడు కూడా అన్న నెంబర్ వన్ ఎనిమీగా ఫీల్ అవుతూ ఆమె ఎట్లా డ్యామేజ్ చేస్తుందో, ఇక్కడ కూడా కవిత ఊహించని విధంగా ఎవరు కూడా ఊహించలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే షర్మిలాదంటే కనీసం ఎప్పటి నుంచో కూడా ఆమె తెలంగాణలో ఉండడం, జగన్కి ఆమె మధ్య గొడవలు ఉండడం అనేది కొంతవరకు అందరూ కూడా ఊహించారు.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఆమె డైరెక్ట్గా వెళ్ళి ఆంధ్రాలో నిలబడి జగన్కి డైరెక్ట్గా హాని చేస్తుందని ఎవరు అనుకోలేదు అప్పుడు కూడా.
ఉమ్,
ఇప్పుడు అదే ఇప్పుడైతే ఇక్కడైతే అసలు కవిత జైలుకు పోయే వరకు కూడా గట్టిగా పార్టీలోనే నిలబడింది, పార్టీతోనే ఉన్నింది.
ఉమ్,
సో కేసీఆర్ మాట జవదాటకుండా ఉన్నింది.
ఉమ్,
జైలుకి పోయి వచ్చిన తర్వాత కవితలో కంప్లీట్గా మార్పు వచ్చినట్టు కనబడుతుంది.
ఉమ్,
అంటే తనని ఆరు నెలలు జైల్లో ఉంచినా కూడా వీళ్ళు దాన్ని చేయలేదని, రెండోది తను జైలుకు పోవడం వెనక కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు ఉన్నారని కూడా నమ్మడం మొదలుపెట్టింది.
ఉమ్,
అంటే కేసీఆర్ని తనని దూరం చేయడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు, ముఖ్యంగా కేటీఆర్, హరీష్ రావు, తర్వాత సంతోష్ కుమార్ వీళ్ళు ప్రయత్నిస్తున్నారనే విషయం ఆమె నమ్మినట్టుగా తెలుస్తుంది.
ఉమ్,
అట్లాగే ఆస్తులకు సంబంధించి కూడా, అంటే వీళ్ళు ఏంటంటే ఇంతకుముందు ఉద్యమాల్లో ఎవరైనా కూడా కోల్పోయేవాడు, ఒక ఉద్యమం చేస్తే ఆ ఉద్యమంలో లాస్ అయ్యేది.
ఉమ్, ఉమ్,
అంటే కమ్యూనిస్టు కానీ, లేకపోతే పౌరకులు కానీ, మహిళా ఉద్యమాలు కానీ, దళిత ఉద్యమాలు కానీ, ఏ ఉద్యమం అయినా కూడా ఉద్యమం వల్ల వీళ్ళకి నష్టం వచ్చేది.
ఉమ్, ఉమ్,
కానీ తెలంగాణ ఉద్యమం వల్ల కేసీఆర్ ఫ్యామిలీ కావచ్చు, చాలామంది నాయకులు కావచ్చు, వాళ్ళు ఉద్యమంలోనే బాగుపడ్డారు. ఉద్యమం అప్పుడే డబ్బులు కలెక్ట్ చేయడం, ఈ విమర్శ విమర్శలు వీళ్ళ మీద వచ్చాయి, అప్పుడే బాగుపడ్డారు.
అవును.
అప్పుడు జోక్ కూడా వేసుకున్నాడు, మా వాళ్ళు కూడా ఉద్యమంలో చేరాడు, ఒక బైక్ కొనుక్కున్నాడు, మా వాడు ఉద్యమంలో చేరాడు, నాయకుడు అయ్యాడు, ఒక ఇల్లు కట్టుకున్నాడు, ఇలాగా జోకులు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అలాగా విపరీతంగా ఆ తర్వాత పదేళ్ళు పదేళ్లలో విపరీతంగా వీళ్ళు డబ్బులు తినేశారన్న విమర్శలు వాళ్ళ మీద ఉన్నాయి. ఒక్క కాళేశ్వరంలోనే లక్ష కోట్లు తిన్నారని సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు మిగతావి.
ఉమ్, ఉమ్,
సో మిషన్ భగీరథ, ఈ కాళేశ్వరం, ఇది రెండు కూడా అతిపెద్ద ప్రాజెక్టులు. సో దీంట్లో డబ్బులు తినడం కూడా ఈజీ అవుతుంది, ఎందుకంటే వాల్యూమ్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మిషన్ భగీరథ మట్టి తీసే కార్యక్రమంలో ఎక్కువ ఉన్నాయి దాంట్లో.
ఉమ్, ఉమ్,
సో మట్టి ఎన్ని లోడ్లు, ఎలా కౌంటింగ్ ఏముంటుంది, ఏమైనా చెప్పచ్చు, ఇక్కడ గుంతలు దూసామని చెప్పచ్చు.
ఉమ్, ఉమ్,
సో అలాగే విపరీతంగా అవినీతి జరిగింది అనేది ఉంది. ఈ అవినీతిలో తనకి వాటా దక్కలేదని కావచ్చు, ఆస్తులు దక్కలేదని కావచ్చు, తను కోరుకున్న పదవులు అంటే ఆమె మంత్రి పదవి కోరుకుని ఉండొచ్చు, మంత్రి పదవి ఇవ్వలేదు ఆమెకి, ఓన్లీ ఎంపీ ఇచ్చాడు, దాని తర్వాత ఎమ్మెల్సీతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది.
ఉమ్,
సో పొలిటికల్ ఆస్పిరేషన్స్ పైగా ఆస్తులు, ఈ రెండే కదా ప్రధానంగా రాజకీయ కుటుంబాల్లో ఎక్కడున్నా కూడా ఈ రెండే ఉంటాయి.
ఉమ్,
మనకి అది ఢిల్లీ నుంచి హైదరాబాద్ వరకు అన్ని రాజకీయ కుటుంబాల్లో ఈ గొడవలు అనేవి కామన్.
ఉమ్,
సోనియా గాంధీ, మేనకా గాంధీ కావచ్చు,
ఉమ్,
ఇట్లా అన్ని రాష్ట్రాల్లో మనం ఎగ్జాంపుల్స్ చెప్పచ్చు. నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను.
ఉమ్,
సో మనకి ఇక్కడ చూసుకున్నప్పుడు నందమూరి ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాని తర్వాత అక్కడ జగన్కి ఆమెకి ఇది ఉంది. సౌత్ ఇండియాలో చూస్తే ఇటు దేవేగౌడ ఫ్యామిలీలో రేవన్న గౌడకి వాళ్ళకి ఉంది, అటు
ఉమ్. స్టాలిన్ స్టాలిన్ చెన్నైలో.
అదే స్టాలిను అలగిరి వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇలాగా ప్రతి దగ్గర ఇవి ఉంటాయి. సో ఇదేంటంటే మామూలుగా మనం మేల్ సెంట్రిక్ పాలిటిక్స్ ప్రధానంగా ఉంటాయి కాబట్టి ఫిమేల్ దా సెంట్రిక్గా ఉండదు కాబట్టి అక్కడున్న ఏబుల్ ఇప్పుడు కేటీఆర్కి నాకేంటి తేడా, కేటీఆర్ ఎందుకు డిఫాక్టో సీఎం లాగా ఉన్నాడు, నాకు కనీసం మంత్రి కూడా ఎందుకు ఇవ్వలేదు అనేది ఆమెకి గ్రడ్జ్ ఉండొచ్చు.
ఉమ్. సీఎం. ఉమ్, ఉమ్.
అలాగే నన్ను జైలుకి కేటీఆర్ బదులు నన్ను ఇరికిచ్చారు, జైలుకి పంపించారు, ఆరు నెలలు నేనుంటే ఒక్కసారి కూడా కేసీఆర్ వచ్చి చూడలేదు, పలకరించలేదు, ఒక తండ్రిగా కనీసం ఒక్కసారి వచ్చి జైలుకి ఏం బిడ్డ ఎలా ఉన్నావు అని పలకరించలేదు.
పంపించు. ఉమ్, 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 ఉమ్,
పైగా కవిత వల్లే మాకు నష్టం జరిగిందనేది కేసీఆర్ భావిస్తున్నాడు. ఈమె గమ్మున ఉండకుండా ఇక్కడ అవినీతి చేయడం కాకుండా ఢిల్లీ వరకు వెళ్ళింది, ఈమె గ్రీడే కొంపముంచిందన్న ధోరణి కూడా కనబడుతుంది.
ఉమ్,
అందుకని కవిత అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న ఆరు నెలలు జైల్లో ఉన్నా కూడా సింపతి రాలేదు ఇక్కడ.
ఉమ్,
సో మన మన వీడియోల కింద కూడా కవిత మీద అప్పుడు నేను మాట్లాడిన వీడియోల కింద కూడా ఆమె మీద నెగిటివ్ కామెంట్లు ఇంకా జైల్లో వన్ ఇయర్ ఉండాలి, టూ ఇయర్స్ ఉండాలని మాట్లాడిన వాళ్ళే కానీ తెలంగాణ సమాజంలో ఆమె పట్ల ఎక్కడా వ్యతిరేకత రాలేదు, అంటే సానుభూతి రాలేదు, అంటే అరెస్టు పట్ల వ్యతిరేకత రాలేదు.
ఉమ్, ఉమ్. సానుభూతి రాలేదు. ఉమ్, ఉమ్,
దానికి ఇంకొక కారణం ఆమె భావించేది ఏమంటే, నేను అరెస్ట్ అయిన వల్ల కనీసం ఇక్కడ పార్టీ శ్రేణులు ఉద్యమాలు చేయడం కానీ అవేమీ కూడా చేయకుండా సైలెంట్గా ఉండిపోయారు, అదే కేటీఆర్ అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే ఇలా ఉండేవాళ్ళ, ఇలా కంపారిజన్ అనేది ఉంటుంది.
ఉమ్,
అలాగా ఆమె ఏదేమైనా మెల్లమెల్లగా ఆమె తన పోరాటాన్ని యాంటీగా, పార్టీకి యాంటీగా పోరాటాన్ని పెంచుకుంటూ వచ్చింది.
ఉమ్,
తను ఒక ఇండిపెండెంట్ శిబిరాన్ని పెట్టుకుంది.
ఉమ్,
ఇప్పుడు అది పీక్కి వెళ్ళింది. ఇప్పుడు ఏంటంటే కేసీఆర్కి అన్ని రకాల సమస్యలు ఒక్కసారిగా చుట్టుముట్టాయి.
ఉమ్,
సో ఒక పక్క బలమైన పోరాటం చేయలేకపోతున్నారు రేవంత్ రెడ్డికి యాంటీగా, బీజేపీ ఒక పక్క ఉంది, ఇక్కడ ట్రయాంగిల్ ఫైట్ నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
మరోవైపు కేంద్రంతో ఫైట్ చేసే పరిస్థితే లేదు, ఎందుకంటే కేంద్రం ఏమాత్రం ఇది చేసినా మళ్ళీ కేసులు పెట్టే అవకాశాలు ఉంది కాబట్టి ఒక భయం అయితే ఉంది.
ఉమ్,
మరోవైపు ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చాలా మామూలుగా లేడు, అతను చాలా ప్లాన్డ్గా ఆర్గనైజ్, తొందరపాటు లేకుండా ఒక కమ్ముకుంటున్నాడు వ్యూహాన్ని.
ఉమ్, ఉమ్,
అంటే మనం ఏదో తొందరగా పోయి అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలనేది రేవంత్ రెడ్డికి లేదు. అతను చాలా క్యాలిక్యులేటెడ్గా వెళ్తున్నాడు, చాలా సిస్టమేటిక్గా వెళ్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏంటంటే తను అరెస్ట్ చేస్తే సింపతి వస్తుంది జనంలో కూడా. రేవంత్ రెడ్డి చూడు, ఈ పెద్ద ఆయన్ని ఇప్పుడు తెలంగాణ తెచ్చిన జాతిపిత ఆ టైపులో ఆయన్ని ప్రమోట్ చేసి ఆయనకి హెల్త్ బాగాలేదు అవి ఇవన్నీ కథనాలు వండి వార్చగలరు. కానీ ఇప్పుడు సిబిఐకి ఇవ్వడం వల్ల తన నేను ఫెయిర్ అండ్ ఇదిగా ఇదిగా ఉన్నాను, నేను సిబిఐకి ఇచ్చాను, నేను ప్రతీకారం తీర్చుకోదలుచుకుంటే నా సిఐడిని ఇంకో ఏసీబీను అరెస్ట్ చేయొచ్చు, కానీ నేను ఆ పని చేయట్లేదు అనేది ఆయన చెప్పుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈయన జుట్టు అనేది మోడీ దగ్గరికి వెళ్ళిపోయింది. సో మోడీ చే మోడీ ఈయన్ని అరెస్ట్ చేస్తే ఒక సమస్య, చేయకపోతే మోడీకి ఒక సమస్య.
ఉమ్,
అంటే ఒక దెబ్బకి రెండు పెట్టెలను కొట్టినట్టుగా బీజేపీని ఇటు బీఆర్ఎస్ని దెబ్బ కొట్టగలిగాడు రేవంత్ రెడ్డి.
ఉమ్,
ఈ టైంలో దీన్ని ఎలా ఎదుర్కోవాలన్న ఆలోచనలో ఉన్నప్పుడు కవిత ఒక బాంబు పేల్చి హరీష్ అంటే దీంట్లో అవినీతి జరిగిందని ఓపెన్గా ఆమె చెప్పేసింది.
ఉమ్, ఉమ్,
అవినీతి జరిగింది, కాకపోతే అవినీతి కేసీఆర్ చేయలేదు, హరీష్ రావు చేశాడు, సంతోష్ కుమార్ చేశారని.
ఉమ్,
సో హరీష్ రావు చేసిన, సంతోష్ కుమార్ చేసిన గవర్నమెంట్ హెడ్ ఎవరు?
కేసీఆర్. ఉమ్,
సీఎం. సీఎం మరి సీఎం పైగా ఆయన ఇది నా ప్రాజెక్టు, నా పెట్ ప్రాజెక్ట్, నేనే డిజైన్ చేశానని ఆయన చెప్పుకున్న వ్యక్తి ఆయనకి తెలియకుండా హరీష్ రావు అవినీతి చేయగలడా?
ఉమ్, ఉమ్, ఎస్.
కాబట్టి ఇప్పుడు ఆమె ఓపెన్గా చెప్పడం అనేది చాలా డ్యామేజింగ్ హరీష్ రావు కూడా. ఎందుకంటే హరీష్ రావు పిల్లర్లలో ఇంపార్టెంట్ పిల్లర్స్లో కూడా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆయన ప్రజల్లో ప్రజల మనిషి, ప్రజల్లో గట్టిగా ఉండి పనిచేసిన వ్యక్తి.
ఓకే. బాగా.
అనేక సార్లు ఆయన సమస్యలు వచ్చినప్పుడు క్రైసిస్ మేనేజ్మెంట్ చేయగలి చేసిన వ్యక్తి.
ఉమ్,
అలాంటి వ్యక్తి మీద దాడి అనేది డైరెక్ట్గా కేసీఆర్ మీద దాడి, అది కేసీఆర్ మీద డైరెక్ట్ చేయకలేక వీళ్ళిద్దరి మీద చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంతో ఇంకా సస్పెండ్ చేయాల్సి వచ్చింది ఆమెని పార్టీ నుంచి. సో చేసినప్పుడు ఈరోజు ఆమె ప్రెస్ మీట్ పెట్టి కొత్త పార్టీ పెట్టబోతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఆమె కాంగ్రెస్లో పోతే మళ్ళీ ఏం వాల్యూ ఉండదు కాబట్టి ఒక ఇండిపెండెంట్ షాప్ పెట్టుకుంటే ఏదో ఒక రకంగా బీఆర్ఎస్కి నష్టం చేస్తుంటే ఇటు కాంగ్రెస్ ఇటు బీజేపీ ఆమెకి సపోర్ట్ చేస్తాయి.
ఉమ్, సపోర్ట్ చేయాలి.
ఎందుకంటే బీజేపీకి కూడా రెండు పార్టీలే కావాలి, కాంగ్రెసే ప్రధాన ఎనిమీగా ఉండాలి. వీక్గా ఏది ఉంటే దాన్ని దెబ్బ కొట్టడం అనేది బీజేపీ నేషనల్ లెవెల్లో స్ట్రాటజీ. ఏ అట్లాగే కాంగ్రెస్కి కూడా ఒక పార్టీ ఉంటే కాంగ్రెస్, బీజేపీ కానీ ఉంటే కాంగ్రెస్ ఫైట్ చేయగలదు, రెండు ఉంటే చీలిపోతాయి. ఇప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది. సో అందువల్ల ఆ రెండు స్ట్రెంగ్త్ లేకుండా ఒకదాన్ని వీకెన్ చేసేయాలనేది కాంగ్రెస్కి కూడా ఉంది. అందుకని ఇప్పుడు రెండు కలిసి కేసీఆర్ని దెబ్బతీయాలన్న ప్రయత్నంలో ఉన్నప్పుడు ఈమె ఇలా చేయడాన్ని కేసీఆర్ తట్టుకోలేకపోతున్నాడు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆమె ఎక్కడో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలో పనిచేస్తుంటే ఆమెను పిలుచుకొచ్చి ఉద్యమంలో భాగం చేసి ఆమెకు ఒక షాపు సపరేట్గా తెలంగాణ జాగృతి పెట్టించి ఆమె ఎప్పుడు అడిగినా బతుకమ్మకి ముప్పై కోట్లు కావాలన్నా యాభై కోట్లు కావాలన్నా శాంక్షన్ చేయించి ఎన్ని విమర్శలు వచ్చినా కూడా కవితకి ఇదిగా నిలబడ్డాడు ఆయన.
జాగ్రత్త జాగ్రత్త.
కవిత అంటే ఆయనకి చాలా చాలామంది తండ్రులకి ఆడపిల్లలతో ఎక్కువ అఫెక్షను, ఎక్కువ ఇంటిమసీ ఉంటుంది. అలాగా ఈయనకి కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం ఉండేది. చివరికి ఈ స్థాయిలో తనని వెన్నుపోటు పొడిచింది అన్న బాధతో ఆయన నిన్న మాట్లాడుతూ ఏడ్చేశాడు, వెక్కి వెక్కి ఏడ్చేశాడు, ఆపుకోలేకపోయాడు దుఃఖాన్ని అని చెప్తున్నారు. సో అందుకనే ఇప్పుడు మొత్తం బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా కవితకి ఒక్కసారిగా యాంటీగా మాట్లాడడం మొదలు పెట్టారంటే పెద్ద ఆయన ఇంతగా ఏడిపించింది ఈవిడ, ఈమె పదవి కోసం ఈమె ఆస్తుల కోసం పెద్ద ఆయన్ని ఈ స్థాయిలో ఏడిపించింది అంటే ఒక వ్యక్తిగత ప్రయోజనం కోసం, స్వార్థం కోసం మొత్తం పార్టీని ఆ పెద్ద ఆయన్ను ఈ వయసులో ఈమె